హాయ్ నమస్తే, నా పేరు వచ్చి రాజా. అలాగే మన అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటబుగ్గులు గ్రామం అండి. మన డైరీ ఫామ్ అందరికీ తెలిసిందే, గత ఇరవై సంవత్సరాల నుంచి రన్నింగ్లో ఉన్న డైరీ ఇది. మన డైరీ ఫామ్ పేరు వచ్చి రాంబో డైరీ ఫామ్. అలాగే నిన్న మూడు బళ్ళు వచ్చినాయండి. Number one quality, second lactation, pure Murrah, number one quality. Banni కానీ మిన్నీ కానీ మొత్తం అన్ని రకాలు తెప్పించాను చూడండి. ఫుల్ క్వాలిటీ చూడండి. ఇదిగోండి బన్నీ సెకండ్ లాక్టేషన్ పడ్డా నెంబర్ వన్ బుర్ర క్వాలిటీ అది చూడండి. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. మంచి క్వాలిటీ అండి. చూడండి బుర్ర స్టైల్ కానీ అన్నీ కూడా చిన్న వయసు, వయసు కూడా ఎంత కూడా ఉందండి, నాలుగు సంవత్సరాలు ఉంటుంది దీని వయసు. మంచి క్వాలిటీ అండి. చూడండి వీ షేప్ కానీ దాని క్వాలిటీ చూడండి, కలర్ కానీ మంచి కుదిరండి. అట్టర్ కూడా చాలా బాగా వచ్చింది, హెవీ అట్టర్ వస్తుందండి దీనికి. అలాగే దీని టైం కూడా టెన్ డేస్ టైం ఉందండి దీనికి. మంచి క్వాలిటీ అండి. అలాగే ఇది చూడండి, ఇది సెకండ్ లాక్టేషనే, ప్యూర్ Murrah నెంబర్ వన్ అండి. తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు అవుద్ది. ఆరు పళ్ళ మీద ఉంది. దీనికి కూడా వన్ వీక్ టైం పడుతుందండి డెలివరీ అవడానికి. చూడండి వీ షేప్ కానీ బ్లాక్ కలర్ కానీ ఎలా ఉందో, టైపులు ఎలా ఉన్నాయో, మంచి టైపులతో ఉన్నాయండి. ఇలా చూడండి, డెలివరీ అయ్యి ఒక నాలుగు రోజులు అవుతుందండి. ప్రజెంట్ ఒక పన్నెండు లీటర్లు చూపిస్తుంది, పదహారు లీటర్లు అవుతుంది దీని కెపాసిటీ. సెకండ్ లాక్టేషన్ అండి, ఆరు పళ్ళ మీద ఉందండి. నెంబర్ వన్ క్వాలిటీ. దూడ కూడా ఆడదూడ. ఇది కూడా చూడండి సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళ మీద ఉంది, ప్యూర్ ముర్రా. ఇది నెంబర్ వన్ పడ్డా. వన్ వీక్ ఉందండి డెలివరీ అవడానికి టైము. మంచి క్వాలిటీ అండి, హై క్వాలిటీ. చూడండి ఆరు పళ్ళు వేసిన దగ్గర రొమ్ము మాళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో చూడండి, రొమ్ము క్వాలిటీ కూడానా. అలాగే ఎప్పుడు కూడా మా దగ్గర నలభై నుంచి యాభై ఉంటాయండి. ఎప్పుడు ఫుల్ క్వాలిటీ హై క్వాలిటీ తెప్పిద్దాం. అందరూ కూడా కామెంట్లు ఏంటంటే రేట్లు చెప్పట్లేదు ఏంటన్నా అంటున్నారు. మా దగ్గర ఎప్పుడు లోడ్ వస్తే అప్పుడు రేటే ఉంటుందండి మా దగ్గర. ముందు లక్ష రూపాయలు చెప్పావు కదన్నా, లక్ష పదివేలు చెప్పావు కదన్నా అంటున్నారు. వీడియో వేసిన వారం రోజులకి కానీ పది రోజులకి కానీ మా దగ్గర సరుకు ఉండదండి. మళ్ళీ బళ్ళు వస్తూనే ఉంటాయి. బళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాం మేము. ఎప్పుడు కూడా నలభై నలభై ఐదు ఉంటాయి డైరీలో. మూడు వందల అరవై రోజులు కూడా మన సేల్ అయినా అవ్వకపోయినా ఎప్పుడు నలభై సాల్తీలు డైరీలో ఉంటాయి ఎప్పుడు ఫుల్ క్వాలిటీ. చూడండి సెకండ్ యాక్టివేషన్ పట్టు చూడండి ఎంత బాగుందో చూడండి. రొమ్ము క్వాలిటీ కానీ ఇప్పుడు కింద అట్ర క్వాలిటీ హెవీ అట్ర వచ్చేద్దండి. వి షేప్ కానీ ఆరు పళ్ళ మీద ఉంది. బుర్ర బుర్ర టైప్ కూడా చూడండి ఎంత బాగుందో, బుర్ర టైప్ కూడా ఎంత బాగుందో చూడండి. చిన్ని బుర్ర, మంచి క్వాలిటీ అండి పడ్డ. ఇవి చూడండి థర్డ్ యాక్టివేషన్ ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. మంచి క్వాలిటీ అండి. చూడండి ఆ బార్ కానీ హైట్ కానీ బుర్ర క్వాలిటీ కానీ షేప్ కూడా, మలుగుల షేపులు చూడండి. ఈ షేపులు అన్నీ కూడా సమానంగా ఉంటాయి. ఈ షేప్ ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ వస్తుంది. ఇది చూడండి గ్రేడెడ్ ముర్రా ప్రజెంట్ మూడో రోజు ఒక ఐదు ఐదు అవుతుంది, ఒక ఏడు ఏడు అవుతుందండి. బాగా హెవీ సైజ్ అండి గేది, గ్రేడెడ్ ముర్రా అయినా సరే హెవీ సైజ్ అండి. కొద్ది జాఫరాబాడీలో క్రాసింగ్ అండి, చిన్నది కలిసింది పెద్ద కాదు, మంచి హెవీ సైజు. ఒక ఏడేడు పద్నాలుగు లీటర్లు అవుద్ది. మలుగు స్టైల్ కూడా చూడండి, బ్లాక్ కలర్ కానీ ఎలా ఉందో, మంచి క్వాలిటీ అండి. రొమ్ము స్టైల్ కూడా చూడండి ఎంత బాగుందో. రొమ్ము కూడా ఇలా పట్టుకుంటే షేపు చింతకర్లా ఉంటుంది, అంత మంచి షేపు దీన్ని చూడండి. క్వాలిటీ కూడా అలా ఉంటుంది. ఇది కూడా చూడండి థర్డ్ యాక్టివేషన్ ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. రొమ్ము రొమ్ము స్టైల్ కానీ ఎదర మొదలు మలుగు స్టైల్ కానీ బుర్ర స్టైల్ కానీ చూడండి, అన్నీ కూడా ఏది తీసేవలసింది ఏదో ఉంటుందండి మా దగ్గర. ఇది చూడండి, సెకండ్ యాక్టివేషన్ పడ్డా ఎంత బాగుందో, రొమ్ము కానీ మెత్తని శంకరంది, ఆరు పళ్ళ మీద ఉంది, మంచి క్వాలిటీ అండి. Pure Murrah number one quality. ఇది చూడండి, కొద్దిగా నీరు కొట్టింది ఇది పొదుగు. సెకండ్ యాక్టివేషన్ బండిలో నుంచొని నుంచొని ఉండడం వల్ల చిన్న వేడి చేసి చిన్న నీరు కొట్టింది. ఇది ఏమి ఉండదండి, ఇది అంతా మెత్త దూది, చాలా మంచి గేదిపోయండి, చాలా మెత్తని గేదిపోయా. ఇదిగోండి సెకండ్ యాక్టివేషన్, మంచి మెత్తని శంక కూడా. రెండు మూడు రోజుల్లో డెలివరీ అయిపోద్దండి ఇది. డెలివరీ అయిన తర్వాత చూపిస్తాను, దీని స్టైల్ చాలా బాగుంటుంది మళ్ళీ నెక్స్ట్ వీడియోలోని. ఇది చూడండి, ఒక నెల పదిహేను రోజులు టైం ఉంది. ఇప్పుడు తెచ్చాం, ఒకళ్ళు అడిగారని. ప్యూర్ ముర్రా నెంబర్ వన్ పడ్డది. నాలుగు వేసిందండి పళ్ళు. తొలి తొలిపడ్డ అంటే ఒక ఈత అయింది, రెండో ఈత అనమాట. ఓ నెల పదిహేను రోజులు టైం ఉందండి ఇది డెలివరీ అవనాకే. మంచి క్వాలిటీ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇది మంచి టైప్ ఆఫ్ క్వాలిటీ బాగా వస్తుంది దీనికి. ఇది చూడండి బన్నీ అండి, పది పది ఇరవై లీటర్లు అవుతుందండి. బాగా హెవీ సైజ్ అండి, సైజులు హెవీ సైజు. చూడండి నాకు ఎక్కడికి వస్తుంది, షోల్డర్ కాడికి వస్తుంది గేది, బాగా హెవీ సైజు, ఇంచుమించు ఐదు అడుగులు ఉంటుంది. బారు మంచి బారు చూడండి, Banni number one Banni. Ten days time ఉందండి, మంచి క్వాలిటీ అండి. ఇది చూడండి, ఇప్పుడు డెలివరీ అయిపోతుంది గంటలో. మంచి ముర్రాయి ఇది కూడా. రొమ్ములు అలా ఉంటాయి కానీ చాలా మెత్తగా ఉంటుంది. చూడండి డెలివరీ అయిపోద్ది ఇప్పుడు ఒక గంట గంటలో డెలివరీ అయిపోద్ది, చాలా మంచిది. ఇది చూడండి, ఈ పడ్డ కూడా చూడండి, నెంబర్ వన్ క్వాలిటీ, ఇది మంచి క్వాలిటీ పడ్డ చూడండి. ఏడేడు పద్నాలుగు లీటర్లు అవుతుంది. ఆరేసిన పళ్ళు బుర్ర చూపించాము, బుర్ర ఫుల్ క్వాలిటీ అండి. బుర్ర చిన్న బుర్ర, ఏలుతో తిప్పినట్టు ఉంటుంది బుర్ర చూడండి, మంచి క్వాలిటీ బుర్ర క్వాలిటీ. అలాగే దీన్ని కూడా చూడండి, పడ్డనే నెంబర్ వన్ పడ్డది, పది రోజులు టైం ఉంది, మంచి క్వాలిటీలో వెనక్కి రాము బుర్ర క్వాలిటీ కానీ. సెకండ్ యాక్సెస్ చూడండి, రొమ్ము కూడా ఎడ ఎంత బాగుందో, మంచి క్వాలిటీ. అలాగే మన సరుకు చూపించము, అలాగే ఫుల్ క్వాలిటీ ఉంటుందండి ఎప్పుడు కూడా, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాం మనం. మన డైరీ ఫామ్లో ఎప్పుడు కూడా ట్వంటీ డేస్ గ్యారంటీ అండి. చూడదాన్ని తీసుకుంటే మైక్ కానీ రొమ్ముకి కానీ ట్వంటీ డేస్ గ్యారంటీ. పాడిదాన్ని తీసుకుంటే కనుక మన రూమ్ అది ఇక్కడ ఉంది. ఇంకో ఫుడ్ అండి, దానా ఫుడ్ కానీ పచ్చగడ్డి కానీ మనం ఏసీ ఏనే ఇక్కడ ఉంటాయి, చూసుకోవచ్చు. రెండు రోజులు ఉండి రూమ్లో తిండికి కానీ దేనికి కానీ రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. రూమ్లో ఉండి ఇక్కడే పాలు పిండుకొని చూసుకోవచ్చు. పాడి గేదెలు కూడా చాలా మంచిగా ఉన్నాయండి, నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి. పాకలు ఉన్నాయి, అట్లా పాడి గేదెలు ఉన్నాయి, ఫుల్ క్వాలిటీ ఉన్నాయండి. ఎనిమిది పది గేదెలు ఉన్నాయి పాడి గేదెలు, ఏడేసి ఆరేసి ఇస్తున్నాయి ప్రజెంట్. ఎనిమిది లీటర్ల కెపాసిటీ పాడి గేదెలు ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైట్లో నా నెంబర్ ఒకటి కాల్ చేయండి. అలాగే మనం డైరీ ఫామ్లో ఇంకోటి ఉందండి, ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ తీసుకుంటే డీజిల్ నిమిత్తం ఇవ్వాలండి. అలాగే నాలుగు కానీ ఐదు కానీ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. ఎక్కడికైనా అవైలబుల్, రాష్ట్రంలో ఎక్కడికైనా ఇస్తాం. రాష్ట్రం నలుమూలలో ఇచ్చామండి మేము. ఎవరికైనా ఒకవేళ మన గేదెలు ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి ముందుగా రీసెర్చ్ చేసుకునే ఉద్దేశం ఉంటే కనుక నాకు కాల్ చేయండి. నేను మీ దగ్గరలో ఉన్న మనం మేము ఇచ్చిన డైరీకి వెళ్ళి గేదెలు చూసి అవి బాగున్నాయి లేదా, తిండికి అన్నిటికీ అలవాటు పడుతున్నాయి లేదా అన్ని చూసుకున్న తర్వాత బర్రెలు తీసుకుందరు. కానీ అన్నీ ఏ వన్ క్వాలిటీ ఉంటాయండి, ఎప్పుడు కూడా ఏ వన్ క్వాలిటీ ఉంటాయి. మేము చెప్పిన దాంట్లో పాలు కూడా మిల్క్ పదహారు లీటర్లు చెప్తే కంపల్సరీ పద్నాలుగు పదిహేను లీటర్లు అవుద్దండి. అంతేగాని అంత మించి బాగా ఓవర్గా తగ్గించడం అన్నది ఎప్పుడు జరగదు, ఇప్పుడు వచ్చి జరగలేదు కూడా. మేము ఎప్పుడూ వారానికి ఒక యాభై ఆటలు సేల్ చేస్తామండి. మా దగ్గర ఎప్పుడూ మ్యాక్సిమం వారానికి నాలుగు బళ్ళు తెప్పిస్తాం పైనుంచి. ఎప్పుడు వచ్చిన బండి వచ్చినట్టు అయిపోతుంటుంది. ప్రజెంట్ నిన్న నిన్న మొన్న కలిపి ముప్పై ఆటలు సేల్స్ చేసాం. అన్నీ కూడా కడప, మంగళగిరి, నెల్లూరు ఇచ్చాం, కర్నూలు ఇచ్చాం, ఒంగోలు కూడా ఇచ్చాం. మేము ఈ వారంలో మొత్తం సరౌండింగ్లో ఈ వారం మొత్తం యాభై ఆటలు సేల్స్ చేసాం. అన్నీ కూడా మళ్ళీ అన్నీ కూడా ఫుల్ క్వాలిటీ, ఏడేసి లీటర్ల కెపాసిటీ, రేట్లు కూడా లక్ష ఐదు, లక్ష పది, లక్ష పదిహేను ఆ రేట్లు.